హాయ్ అండి అందరికీ హ్యాపీ సండే. ఇంకా కొన్ని వెజిటేబుల్స్, పన్నీర్ అవి ఇవి తీసుకుందాం అనేసి రిలయన్స్ మార్ట్కి అయితే వచ్చామండి. పాప చూసారా ముందే వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా ఇవన్నీ కూడాను ఫ్రూట్స్ ర్యాక్ అండి, మొత్తం మనకి ఫ్రెష్గా దొరుకుతాయి అన్నమాట ఎప్పటికప్పుడే. ఇంకా మా వారైతే కస్టర్డ్ యాపిల్ అయితే అవే సీతాఫలాలు అయితే తీసుకున్నారండి. ఇంకా మా పాప అయితే డ్రాగన్ ఫ్రూట్స్ అయితే తీసుకుందామండి, కానీ వైట్ కలర్ అయితే వాళ్ళు ఇష్టంగా తినరనమాట. అవన్నీ కూడా వైట్ కలర్వేనండి, పింక్ కలర్ అయితే రాలేదంట ఈసారి స్టాకు. ఇంకా వైట్ కలర్ అయితే కొంచెము వాళ్ళు ఇష్టంగా తినరు, అందుకోసం పింక్ కలర్ వచ్చినప్పుడు తీసుకోవచ్చు అనేసి వెళ్ళామన్నమాట. ఇక్కడ కొన్ని టమాటాలు, వంకాయలు, దొండకాయలు అవి ఇవి అయితే కొన్ని తీసుకున్నామండి. బెండకాయలు అయితే అంత ఫ్రెష్గా అనిపించలేదు. ఇవి మ్యాంగోస్ కూడా చాలా రోజులు కనిపించాయండి. అంటు మామిడికాయలు పచ్చడికైనా బాగుంటాయి, మనం సాల్ట్ కారం వేసుకొని తిన్నా ముక్కలుగా కట్ చేసేసుకొని చాలా ఇష్టం అనమాట. అందుకోసము మ్యాంగో అవి తీసుకున్నాను. ఇంకా వంకాయలు అయితే ఇవి చారు వంకాయలు అంటారు కదా, చారు వంకాయలు అయితే తీసుకున్నాను. మనకి కిలో వచ్చేసి 55 రూపీస్ అయితే ఉందన్నమాట. మామూలుగా గ్రీన్ వంకాయలు వచ్చేసి మనకి కిలో 90 రూపీస్ దాకా ఉన్నాయండి. ఇంకా వీటిల్లోనే అవి బ్లూ కలర్ వంకాయలు ఉన్నాయి కదా, అవి వచ్చేసి 59 రూపీస్ అయితే పెట్టేస్తున్నారనమాట. ఇంకా వంకాయలు అవి 1 కిలో దాకా తీసుకొని, ఇంకా దొండకాయలు, మామిడికాయలు అవి ఇవి తీసుకొని అయితే ఇంకా బిల్డింగ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. దొండకాయలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇంకా పన్నీరు పిల్లలకి కొన్ని బాదం పాలు డ్రింక్స్ అవి కావాలనేసి పన్నీర్ అయితే హాఫ్ కిలోది అయితే తీసుకున్నాము. హాఫ్ కిలోది ఒక ప్యాకెట్ అయితే సరిపోతుంది మాకు. ఇంకా పిల్లలు బాదం మిల్క్ అయితే తీసుకున్నాం. బాబు అయితే లేడనమాట, ఆడుకుంటూ ఉన్నాడు ఇంటి దగ్గర. సండే కదా, అస్సలు చేతికి దొరకడండి. ఇంకా పాప నేను మా వారే వచ్చాము. ఇంకా అవన్నీ వెయిట్ వేయించుకొని బిల్డింగ్ దగ్గర బిల్లు కట్టేసేసుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేపాటికి అక్క వాళ్ళు ఇక్కడంతా మల్లి చెట్టు అంతా తీసేస్తున్నారండి. ఈ మధ్య ఉన్నట్టుండి ఒక్కసారిగా ఎండిపోయింది అనమాట. బాగా పూలు అయితే బాగా వస్తున్నాయండి. మల్లె చెట్టు అటు సైడ్ ఆ కార్నర్లో ఉన్నింది, అంతా ఎండిపోయింది. ఇంకా మా బాబు చూసారు కదా, మేము ఇంటికి వచ్చేపాటికి అయితే ఇంట్లోకి వచ్చేస్తున్నాడు. మళ్ళీ పిల్లలు అయితే వచ్చారనమాట. ఇంకా సైకిల్ తీసుకుని వెళ్తారు. ఇంకా ఇప్పుడు వెళ్ళడం, మళ్ళీ ఇంకా ఆఫ్టర్నూన్ అయితే వస్తారండి వాళ్ళ ఫ్రెండ్స్ తోటి వెళ్ళేసి. ఇంకా పన్నీర్ కర్రీ అయితే మా వారైతే నేను ప్రిపేర్ చేస్తానండి ఒకసారి. గ్రేవీ చాలా బాగుంటుంది, వాళ్ళ క్యాంటీన్లో చేస్తారంటండి, అది మెస్ ప్రొవైడ్ చేస్తారు కదా వాళ్ళకి. ఇంకా మా వారైతే నేను ఇంకా అట్లాగా ఆ స్టైల్లో చేస్తాను డిఫరెంట్గా అనేసి తనైతే ట్రై చేస్తున్నారు. ఇంకా మా బాబుకి నాకు పన్నీర్ కర్రీ అంటే చాలా ఇష్టం అండి. పాప అయితే అంత ఇష్టంగా ఏం తినదు. ఈ విధంగా మనకి ఇష్టం వచ్చిన సైజులో స్లైసులాగా కట్ చేసేసుకుందాము. మా వారైతే ఇంకా సోంపాపిడి ఇష్టం అనేసి ఇష్టంగా తింటారండి. తను ఇంకా వెళ్ళినప్పుడల్లా కంపల్సరీ బాక్స్ అయితే తెచ్చుకుంటారనమాట, స్వీట్ బాక్సు. ఇంకా అది తీసావా అనేసి చెప్తున్నారనమాట.
ఇంక ఇప్పుడు మనం పన్నీర్ ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, అవి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇక్కడ ఇంకా అల్లం పేస్ట్ పడతానమాట. మనకి 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. అల్లం అంతా కూడా ఈ విధంగా పీల్ చేసేసుకొని నేను మొత్తం అంతా అల్లం వెల్లుల్లి వేసేసుకొని పేస్ట్ అయితే ఫస్ట్ వేస్తాను. ఇంక ఈ విధంగా మనము పన్నీర్ ముక్కల్ని డీప్ ఫ్రై అయితే చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అల్లము ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసేసుకోవడమేనండి. సాల్ట్ పసుపు వేసుకొని ఇప్పుడు పన్నీర్ ముక్కలు ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు కడాయి పెట్టేసేసుకొని నూనె వేసేసుకొని అల్లం పేస్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు, మనకి కరివేపాకు అవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న దాన్ని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసేసుకోవడమేనండి. అదంతా ప్యూరీలాగా వేసేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని పన్నీర్ ముక్కలు వేసేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత చికెన్ మసాలా, కొత్తిమీర యాడ్ చేసేసుకొని దించేసుకోవడమేనండి. చూసారు కదా, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మనకి రెస్టారెంట్ స్టైల్కి ఏమాత్రం తీసిపోదనమాట. ఇంక ఇప్పుడైతే ఒక సైడు బగారా కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. కిచెన్లో లైట్ వచ్చేసి కొంచెం బ్లర్గా వస్తుందనమాట, అందుకనేసి మనకి షేక్ అవుతున్నట్టు అనిపిస్తుంది. ఇంకా ఆయిల్ వేసేసుకొని మనకి బగారా దినుసులు, బిర్యానీ దినుసులు అన్నీ కూడా వేసేసుకోవడమేనండి బగారాలోకి. సింపుల్గా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది paneer curry with bagara rice అయితే. ఇంకా మా బాబు ఇప్పుడు వెళ్ళిన వాడైతే ఇంక ఇంటికి వచ్చేపాటికి 1, 1:30 అవుతుందనమాట. ఇంకా సండే అయితే ఒకటే ఒకటే ఆటలండి వాడికైతే. ఇంక ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి ముక్కలు ఒక గుప్పెడు, పుదీనా ఒక గుప్పెడు, కొత్తిమీర యాడ్ చేసేసుకొని అంతా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు చూపించాను కదా అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొంచెం పసుపు, సాల్ట్ వేసి పట్టుకున్నామంటే మనకి 1 మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఎసరు అయితే పోసేసుకోవడమే. ఎసరు వచ్చేసిన తర్వాత బియ్యం వేసేసుకొని మనం కుక్ చేసేసుకుంటే ఫైనల్గా బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. పన్నీర్ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన బగారా పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫైనల్గా. ఇంకా పిల్లలకైతే పెట్టేశాను. పిల్లలకి పెట్టేసేసి నేను కూడా పెట్టేసేసుకున్నానండి. ఇంకా పాప అయితే వైట్ రైస్ లేదా మమ్మీ అని అయితే అడుగుతుంది అనమాట, రసం ఉన్నాయనేసి. తను 2-3 డేస్ అయినా కూడా రసం అయితే తింటుందండి. చాలా బాగున్నాయి అనమాట. అసలు ఆ రైస్కి కాంబినేషన్కి మనము సైడ్ ఉల్లిపాయలు పెట్టేసుకుని తింటే చాలా టేస్టీ అనిపించింది అనమాట. సూపర్గా ఉందండి. ఇంకా మా పాపకైతే అంతగా నచ్చలేదు టేస్టు. తను ఇంకా ఏది పడితే అట్లా తినదండి, ఇష్టంగా తినదనమాట. పప్పు రసము అదైతేనే తింటుంది. మసాలా కూరలు కానివ్వండి, ఏమైనా నాన్ వెజ్ కర్రీస్ కూడా ఇష్టంగా తినదు తను, ఎందుకనో. ఇంక ఫస్ట్ నుంచి అట్లాగే అలవాటు అయిపోయింది తనకి. చూసారు కదా, సండే వ్లాగ్ వచ్చేసి ఇది. టుడే వ్లాగు మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.